Hey guys, welcome to ajEverything. ఈరోజు వంకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. పప్పన్నంతో ఈ వంకాయ పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవటం కొంచెం కష్టమే కానీ తినేటప్పుడు మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ వంకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా అయితే ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ 2 వంకాయలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా పెద్ద పెద్ద వంకాయలను అయితే తీసుకోండి. ఎందుకు వంకాయ చట్నీ కష్టమని అన్నాను అంటే ఇది కాల్చేటప్పుడే కొంచెం టైం అనేది పడుతుందండి. ఈ విధంగా వంకాయకి ఈ విధంగా చక్కగా మధ్యన నైఫ్తో కట్ చేసి ఈ విధంగా చూసుకోండి, ఏమైనా పురుగులు ఏమైనా ఉంటుందేమో అని చెప్పి నేను ఇక్కడ కట్ చేసి చూసుకున్నాను. ఈ విధంగా చూసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఆయిల్ రాసుకోవటం వలన మనం తొక్క తీసుకునేటప్పుడు ఈజీగా ఊడి వచ్చేస్తుంది అనమాట. లేకపోతే రావడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చక్కగా అయితే వంకాయ అంతటికి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసేసుకొని చక్కగా అయితే స్టవ్ వెలిగించి ఈ విధంగా చక్కగా కాల్చేసుకోండి. కాల్చడం అన్నదే కాస్త లేట్ అవుతుంది తప్ప టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా నేనైతే రెండు పక్కల 2 వంకాయలను అయితే పెట్టి చక్కగా కాల్చేసుకున్నాను. వంకాయ అంతా ఈ విధంగా బ్లాక్ కలర్లో అయిపోవాలి. అలాగని హైలో పెట్టేసుకోకండి, సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఒక బౌల్లో చల్లటి నీటిలో ఒక్కసారి వంకాయల్ని ముంచేసుకొని తీసేయండి. తీసేసుకున్న తర్వాత దీనిపైన తొక్కలను అనేది ఈజీగా తీసేయొచ్చు. మనం ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి ఈజీగా ఊడి వచ్చేస్తుంది. వేడిగా ఉంది కదా అని చెప్పేసి వాటర్లో పెట్టుకొని అయితే తొక్కలను తీయకండి. ఆ విధంగా తీసుకున్నట్టయితే వంకాయలో వాటర్ వెళ్ళిపోయి వంకాయ అంతా చప్పగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ చూపెట్టినట్టుగా వేడిగా ఉండేటప్పుడే తొక్కలన్నిటినీ తీసేసుకోవాలి. నేను ఇక్కడ 2 వంకాయలని కూడా చక్కగా ఒలిచేసుకున్నాను. చూస్తున్నారు కదా, పొగలు కూడా వస్తుంది. వేడిగా ఉండేటప్పుడే చక్కగా అయితే ఊడి వచ్చేస్తుంది తొక్కలు అనేవి. ఈ విధంగా తీసుకున్న తర్వాత గరిటెతో చక్కగా ఈ విధంగా స్మాష్ చేసేసుకోండి. మూడికలన్నీ తీసేసుకొని చక్కగా అయితే చేయితో కాకుండా గరిటెతోనే చక్కగా స్మాష్ చేసుకోండి. చక్కగా స్మాష్ అయితే అయిపోతుంది, వేడిగా ఉంటుంది కదా. ఈ వంకాయ పచ్చడి వచ్చేసి 2 రకాలుగా చేసుకోవచ్చండి. మీకు తాలింపు కావాలంటే తాలింపు వేసుకొని చేసుకోవచ్చు. తాలింపు వద్దు అనుకుంటే మనం డైరెక్ట్గానే కాల్చుకున్న వంకాయలో పచ్చి ఉల్లిపాయలు వేసేసుకొని పచ్చడి అయితే కూడా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ తాలింపు చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, వంకాయ అయితే ఈ విధంగా గరిటెతో చక్కగా స్మాష్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఈ విధంగా ఎక్కడ చిన్న చిన్న ఉండలు అనేవి ఏవీ లేకుండా పూర్తిగా అయితే స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసేసుకొని ఈ విధంగా వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇందులో స్పైసీ కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది ఈ పచ్చడిలో బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా వేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కాల్చి పెట్టుకున్న వంకాయని స్మాష్ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకొని చక్కగా అయితే అటు ఇటు కలిపేసుకోండి. ఆ పోపు అంతా దీనికి పట్టేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే నిమ్మరసాన్ని కూడా ఇక్కడ ఒక హాఫ్ చెక్క అయితే నిమ్మరసాన్ని కూడా పిండేసుకున్నాను. మీకు నిమ్మకాయ ఇష్టం లేదు అనుకోండి, పెరుగుని కూడా ఇందులో యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా నిమ్మకాయ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు నిమ్మకాయ ఇష్టం లేదనుకోండి, ఈ విధంగా పోపు అంతా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పెరుగుని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ బౌల్లో పెట్టి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ఇష్టం లేదు అనుకోండి, అందులో పచ్చి ఉల్లిపాయల ముక్కలను పచ్చి మిర్చి ముక్కలను వేసుకొని కూడా మనం తినేసేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.